Hi everyone, సముద్రపు చేపల్ని ఎప్పుడైనా మీరు టేస్ట్ చేశారా? చేయకపోతే వీటిలో ఉండే మంచి పోషక విలువలు అనేవి మీరు కోల్పోయినట్టేనండి. సముద్రపు చేపలు అనేవి మన హెల్త్కి చాలా మంచిదనమాట. చెరువు చేపల కన్నా కూడా సముద్రపు చేపలు అనేవి టేస్ట్లోనూ డిఫరెన్స్ ఉంటాయి. అలాగే మనకి హెల్త్గా కూడా చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. నేను ఇప్పుడు ఈ సముద్రపు చేపల్లో ఒక రకమైనటువంటి ఖానాగంతలు అనే చేపలు అయితే తీసుకున్నాను. వీటితో నేను పులుసు అనేది పెట్టుకుంటాను. ఇగురు కూడా పెట్టుకోవచ్చు, కానీ పులుసు బాగుంటుందన్నమాట. ముందుగా చేపలను క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఇలాగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయినాక ఒక చిన్న టేబుల్ స్పూన్తో మెంతులు అలాగే ఆవాలు జీలకర్ర వేసి కొంచెం ద్వారగా వేయించుకోండి. వీటి ఫ్లేవర్ అనేది కర్రీలో చాలా బాగుంటుందన్నమాట. పొడి ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసి వేయించుకున్నాను. ఇందులోనే కొంచెం కరివేపాకు అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు, వీటితో పాటు రెండు మీడియం సైజు ఆనియన్స్ అనమాట ఇలాగ సన్నగా తరిగి వేసుకున్నాను. ఇవి కొంచెం ద్వారగా వేగిన తర్వాత దీనిలో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను ఒక కేజీ చేపలు తీసుకున్నాను కాబట్టి క్వాంటిటీ వేసుకున్నాను. అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా కూడా బాగుంటుందండి. సముద్ర చేపల్లో ఉండే న్యాచురల్ ఫ్లేవర్స్ అనేవి మనకి పర్ఫెక్ట్గా తెలియాలంటే మసాలా అనేది చాలా తక్కువ వేసుకోండి. అలాగే తగినంత పసుపు, అలాగే రెండు స్పూన్ల దాకా కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు వేసి మిక్స్ చేసుకొని వంద గ్రాములకి తక్కువగా అలాగే యాభై గ్రాములకి కొంచెం ఎక్కువగా చింతపండు అయితే తీసుకొని పల్సటి జ్యూస్ లాగా తీసుకొని ఇలా వాటర్లో మిక్స్ చేసి ఇలాగా వేసుకోండి. పులుసు కూడా మనకి బాగా చిక్కగా ఉంటే ఈ కర్రీలో బాగోదనమాట. ఇలాగ పలుసుగానే పెట్టుకోండి. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇది కొంచెం మనకి పొంగు వచ్చేంత వరకు అయితే మూత పెట్టి ఉడికించుకోండి. చూడండి, చేపలు అనేవి నేను ఇలాగా ఒక్కొక్క చేపని రెండు ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను. వీటి క్లీనింగ్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పులుసు చాలా తక్కువగా ఉంటుంది. అలాగే అవి చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. సముద్రపు చేపలు ఏవైనా సరే చాలా మెత్తగా డెలికేట్గా ఉంటాయన్నమాట. చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా చేస్తే మనకి ఉడికేటప్పుడు మనకి చక్కగా ముక్క గట్టి పడిపోతుందండి. చేసేటప్పుడు మాత్రమే చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట ఇవి. వీటికి నేను ఇలాగా తలలైతే ఉంచేసాను అనమాట. ఏ చేపకైనా సరే తల కూడా బాగా ఉంచి గనక కుక్ చేసుకొని ఆ తలని తింటే మంచిదండి హెల్త్కి. అందుకోసం నేనైతే కంపల్సరీ ఏ చేపకైనా సరే తలలు అనేవి తీయను అనమాట. ఇలా ఒక్కొక్క పీస్ అనేది ఇలాగ పులుసు మరిగేటప్పుడు ఈ పులుసులో వేసేసుకొని మొత్తము కూడా మనము కొంచెం ఇలాగా మిక్స్ చేసేసుకొని మూత అనేది పెట్టి మీడియం మంట మీద ఒక పది నిమిషాలు వదిలేసేయండి. చక్కగా కుక్ అయిపోతాయి అన్నమాట. సముద్రపు చేపలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. మనం చెరువు చేప కన్నా కూడా ఇవి త్వరగా కుక్ అవుతాయి అన్నమాట. ఇవి పులుసులో ఉడికిన తర్వాత చక్కగా ముక్క గట్టి పడుతుంది, ముక్క కూడా విడిపోదన్నమాట. ఇలాగా ఉడికించుకోండి. చూడండి, చక్కగా మనకి ఉడికిపోయిందనమాట, కుక్ అయిపోయింది. ఇంకా దీనిలో మనం కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేద్దామండి. ఇలాగ పలసగా ఉంటేనే ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలాగా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోండి. ఫైనల్గా అయిపోయింది కదా. చూడండి, చూస్తుంటూనే నోరు ఊరుతుంది కదా. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. చాలా సింపుల్గా ఈ రెసిపీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుందన్నమాట. మీకు కూడా ఈ సముద్రపు చేపలు ఏవైనా దొరికినట్టయితే అస్సలు మిస్ చేసుకోకుండా కర్రీలాగా చేసుకొని టేస్ట్ చేయండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఈ కానాగంతల చేపల పులుసు కూడా చాలా బాగుందండి. ఈ చేపలు చేసేటప్పుడు మనకి వెన్నలాగా వస్తుందన్నమాట క్లీనింగ్ చేసేటప్పుడు. దానివల్ల మనకి ఆయిల్ పైన ఇలాగా మనకి చూసారా వెన్న కట్టినట్టుగా కడుతుందన్నమాట. ఇలాగా వేడివేడి అన్నంలోకి పులుసు కొంచెం ఎక్కువగా వేసుకొని ఒత్తుగా కలుపుకొని టేస్ట్ చేశారంటే చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఏ సముద్రపు చేప దొరికినా కూడా మిస్ చేసుకోకుండా తప్పకుండా ట్రై చేసి చూడండి. చేపలకి ముళ్ళు కూడా ఒక్కటే ఉంటుంది, చక్కగా తొనలు తొనలుగా పీసెస్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.